దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు తొంభై రెండు అధ్యాయం నాలుగో వచనం. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులు బట్టి నేను ఉత్సహించుచున్నాను. చూడండి, ఇక్కడ భక్తుడైతే ఈ యొక్క సృష్టి యావత్తును చేసినటువంటి దేవుడైన యెహోవా యొక్క కార్యములు బట్టి నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. ప్రభువా, నీ చేతి పనులు బట్టి నేను ఉత్సాహగానము చేస్తున్నాను అంటున్నాడు. నిజమే, మన జీవితంలో మనం ఆశించినది మనకు దొరికినప్పుడు, మనకి ఏదైనా మంచి జరిగినప్పుడు ఎంతో మనము సంతోషిస్తూ ఉత్సాహగానము చేసేవారిగా ఉంటాం. అయితే మరి అది ఎంతవరకు మనలో ఆ సంతోషము ఆ ఉత్సాహం ఉంటుందో తెలియదు. కానీ ఇక్కడ దేవుడి యొక్క కార్యములు అంటే సృష్టిని దేవుడు చేసినటువంటి ఆ విధానము కానీ, దేవుడు మానవుని కలిగి చేసిన విధము, దేవుడు మానవుని ప్రతిరోజు తన కృపచేత ఆవరించి నడిపిస్తూ మానవునికి కావలసిన సమస్తాన్ని ఇస్తూ ఆ మానవుని కాపాడుతున్నటువంటి ఆ విధానాన్ని, ఆ కార్యములను మనము చూసినప్పుడు ఎంతో దేవుణ్ణి బట్టి మనము సంతోషిస్తూ ఆయన్ని ఎంతో ఉత్సాహగానముతో ఆయన ఆరాధించే ప్రజలుగా మనం ఉండాలి. కనుక దేవుని వాక్యం ఎంతో గొప్పది. ఆయన వాక్యం ద్వారా మనతో ప్రతిరోజు మనం ధ్యానించినప్పుడు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఆ వాక్యాన్ని బట్టి మనము తప్పకుండా దేవుణ్ణి ఎంతో సంతోషపరిచి ఆయనను ఉత్సాహగానముతో ఆనందింపచేసే బిడ్డలుగా మనము ఉండాలి. మీ జీవితంలో ఇప్పటి వరకు దేవుడు ఎన్నో మంచి కార్యములను జరిగించున్నారు కదా. మరి ఆ కార్యములు బట్టి మీరు సంతోషంతో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారా? దేవుడు యొక్క మంచి పనులు మీ పట్ల దేవుడు ఎంతో గొప్పగా జరిగించున్నారు కదా. వాటిని బట్టి దేవునికి ఉత్సాహగానం చేస్తూ ఉన్నారా? మీరు ఈ యొక్క వాగ్దానాన్ని చేతపట్టి సంతోషంతో ఉత్సాహగానంతో దేవుని కార్యాలను ధ్యానించుకున్నప్పుడు అది మన హృదయ అంతరంగంలో నుంచి ఎంతో సంతోషము ఆనందము కలగటమే కాదు, మన హృదయము సంతోషముతో ఆనందంతో పొంగి పొర్లి మరి ఆ యొక్క సంతోషము ఈ లోకంలో అనేక మందికి ప్రవహించేదిగా ఉంటుంది. మనము దేవుని బట్టి పొందుకున్న ఆ సంతోషము ఇతరులు అది పొందుకున్నప్పుడు కూడా దేవుని యొక్క నామం ఎంతో ఘనపరచబడుతుంది కదా.
దేవునికి ఎంతో మహిమ కలుగుతుంది. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరిచి బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. వారికి వారింటి వారికి రక్షణ ఇవ్వండి. నీ సన్మార్గమందు నడిపించేతని కీడు శోధన పైన వారి జీవితంలో తొలగించండి. అపాధి సాతాని శక్తుల ప్రభావం తీసివేతండి. వీరికి ఎంతో ప్రార్థనాత్మని తండ్రి, విశ్వాసం తండ్రి. నీవు చేసిన కార్యాలు వారు ధ్యానించుకునేవారుగా, వాటిని బట్టి నేను ఎల్లప్పుడూ స్తుతించేవారుగా వీరిని లేవనెత్తండి ప్రభా. ఈ దినమంతా వీరే మీరే వీరికి తోడై ఉండి అన్ని విషయాల్లో సహాయము, సమృద్ధి, సఫలతను మెండుగా అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకున్న ప్రియ పరలోక తండ్రి. ఆమేన్, ఆమేన్.